Namaste, welcome to KTV News. కడప జిల్లాలో కూటం ప్రభుత్వం ఉక్కు పరిశ్రమ నిర్మాణాన్ని చేపట్టాల్సిందేనని ఏఐసి సభ్యురాలు కడప జిల్లా మైలవరం మండలం ఎం దిన్నలో పర్యటించారు శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని పరిశీలించారు తామంత రాహుల్ గాంధీ సైనికులమని వలస వచ్చిన వారిని ఏమాత్రం పాటించుకోమని మీడియాతో అన్నారు తమకు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలే ముఖ్యమని వలసదారుల గురించి పాటించుకోమన్నారు అన్న చెల్లెలైన జగన్ శర్మిలారెడ్డి కుటుంబ కలహాల తాము మాత్రం కడప ఉక్కు కోసం గట్టిగా కృషి చేస్తున్నట్లు చెప్పారు ఈ జిల్లాలో ఉక్కు పరిశ్రమ కోసం చంద్రబాబు జగన్ పోటీ పడి శంకుస్థాపనలు చేసుకున్నారే తప్ప పనులు ప్రారంభించలేదన్నారు కూటమి ప్రభుత్వం కేంద్రంతో పోరాటం చేసైనా స్టీల్ ప్లాంట్ నిర్మాణాన్ని చేపట్టాలని కాంగ్రెస్ కార్యకర్తలైన మేము సైనికుల్లా పోరాడి కడప ఉక్కును సాధించుకుంటున్నామని అన్నారు ఇంతవరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తాము విజ్ఞప్తి చేశామని ఇక్కడ నుంచి హెచ్చరిస్తున్నామన్నారు రాష్ట్ర ప్రభుత్వాలు కడప ఒక్క నిర్మాణం చేపట్టలేని చేత గాని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నాయకత్వం సోనియా గాంధీ గారి నాయకత్వం ప్రియాంక గాంధీ గారి నాయకత్వం బాధపడతా ఉన్నాం అమరావతి రాజధాని విషయంలోనేంటి కడప స్టీల్ ఫ్యాక్టరీ నిర్మాణం అని చెప్పి మోసం చేశారు దయచేసి ఇప్పటికైనా అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు చేసేవాళ్ళం కాదు మేము రాహుల్ గాంధీ గారితో మేము సైనికులం రాహుల్ గాంధీ గారితో భారతదేశం అంతా కూడా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా దేశాన్ని ఐక్యంగా ఉంచటం కోసం కాంగ్రెస్ కార్యకర్తలకే కాదు అందరికీ అండగా ఉండటం కోసం పాదయాత్ర చేసిన వాళ్ళం మాకు కాంగ్రెస్ పార్టీ ముఖ్యం కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ముఖ్యం వలస వచ్చిన వాళ్ళని మేము పట్టించుకోము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను ఇప్పటికీ ఎన్ని పదవులు చేసినా రాహుల్ గాంధీ గారు మమ్మల్ని పేరు పెట్టి పిలిచినా సరే మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం ప్రాణాలు అర్పిస్తాం కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీ గారికి అండగా ఉంటాం రాష్ట్ర అభివృద్ధి కోసం మేము కృషి చేస్తాం ఆయన బిడ్డలని చెప్పుకుని జగన్మోహన్ రెడ్డి ఒక దిక్కు షర్మిలారెడ్డి ఒక దిక్కు వాళ్ళిద్దరూ కుటుంబ తగాదాలతో అయిపోతా ఉన్నారు కానీ కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నాం సైనికుల్లాగా పోరాటం చేస్తాం సాధించి తీరుతామని చెప్పి మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి కడప ప్రజలకి కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం మన కోసం మన భవిష్యత్తు కోసం మన బిడ్డలకు మంచి ఉద్యోగాల అవకాశాలు కల్పించడం కోసం మీరు పోటీలు పడి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఇక్కడ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు శంకుస్థాపనలు చేసుకుంటా పోతే మా పెద్దలు తులసిరెడ్డి గారు చెబుతూ ఉంటారు కదా చెల్లి పెళ్లి జరగాలి మళ్ళీ మళ్ళీ నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది కానీ చాలా బాధతో చెప్తా ఉన్నాను మీరు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు శంకుస్థాపనలు చేసుకుని ఒకళ్ళు చేసిన శంకుస్థాపన ఒకళ్ళు పీకేసుకుంటా ధ్వంసం కాదు మనకు కావాల్సింది విధ్వంసం కాదయ్యా అర్థం చేసుకోండి అమరావతి నిర్మాణం కడప స్టీల్ ఫ్యా ఫ్యాక్టరీ నిర్మాణం ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఎంత త్వరగా పూర్తయితే అంత మన రాష్ట్రానికే మంచిది నాన్ని మీరు మహానాడులు కార్యక్రమాలు చేసుకుంటారా విందు భోజనాలు చేస్తారా ఇక్కడ ఉన్నటువంటి మన కడప బిడ్డలకి భోజనం లేదా మూడు పొట్ల అది ఆలోచన చేయండి కనీసం మహానాడు వేదికగా అయినా సరే కడప స్టీల్ ఫ్యాక్టరీ గురించి కానీ ప్రత్యేక హోదా విభజన హామీల గురించి కానీ ఇతర పోలవరం పూర్తి చేయడం కానీ కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సాధించుకొని తీసుకొస్తానని కానీ ఆఖరి దశల్లో ఉన్నానన్నాడు కదా చంద్రబాబు నాయుడు గారు అని అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడైనా సరే మీరు కేంద్ర ప్రభుత్వంతో పోరాటం చేసి వీటి నిర్మాణాలు చేపడితే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది ఒక ఆడబిడ్డగా మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను వరకు విజ్ఞప్తి చేశాము హెచ్చరిస్తూ ఉన్నాం అమరావతి రాజధాని అన్ని హంగులతో నిర్మాణం చేయటానికి ఏ విధంగా అయితే మేము ముందుకు కదిలామో అదే స్థాయిలో ఈ కడప ఉక్కు నిర్మాణం చేపట్టే వరకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఊరుకునేదే లేదు అని చెప్పి ప్రధాని మోడీకి చంద్రబాబు నాయుడుకి పవన్ కళ్యాణ్కి హెచ్చరించో పాటు స్థానిక మాజీ మంత్రి ఎంతో అనుభవం ఉన్నటువంటి నాయకుడు ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు కొంచెం అన్న ఆలోచన లేదా మీకు ఏం చెప్పి మీరు ఇక్కడ ఓట్లు అడిగారు